ఆన్లైన్ డెలివరీ సంస్థ జెప్టో ద్వారా ఆర్డర్ చేసిన చాక్లెట్ సిరప్ బాటిల్లో చనిపోయిన ఎలకను చూసి ప్రమీ శ్రీధర్ అనే మహిళ ఒక్కసారిగా షాకుకు గురైంది. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్లో తన అనుభవాన్ని పంచుకుంది ఆమె. జెప్టో నుంచి హర్షే చాక్లెట్ సిరప్ని బ్రౌనీ కేకులతో తినడానికి ఆర్డర్ చేయగా సిరప్ను కప్లో పోస్తుండగా అందులో చనిపోయిన ఎలుక కనిపించిందని పేర్కొంది. అయితే ఈ విషయం తెలియక ముందు కుటుంబ సభ్యులు సిరప్ రుచి చూశారని, దీంతో వారు అస్వస్థతకు గురయ్యారని తెలిపింది. ఏదైనా వస్తువు ఆర్డర్ చేసి తినే ముందు తప్పనిసరిగా తనిఖీ చేయాలని సూచించింది. ఈ పోస్టు సోషల్ మీడియాలో వైరల్గా మారటంతో నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఫిర్యాదు చేయాలని, కేసు వేయాలని సూచిస్తున్నారు. దీంతో హెర్షే సంస్థ స్పందించింది. ఇలాంటి ఘటన ఎదురైనందుకు తాము చింతిస్తున్నామని తెలిపింది. తమకు తయారీ కోడ్ను పంపాలని కోరింది. ఈ మధ్యకాలంలో ఆన్లైన్ డెలివరీ పార్సిల్స్లో వస్తున్న వాటిని చూసి చాలామంది భయాందోళనకు గురవుతున్నారు. కొన్ని రోజుల క్రితం నోయిడాలో ఓ వ్యక్తి ఐస్ క్రీంను ఆన్లైన్లో ఆర్డర్ పెడితే అందులో తెగిన మనిషి వేలు కనిపించడం సంచలనం సృష్టించింది. దీంతో సదరు ఐస్ క్రీం సంస్థ లైసెన్సును కూడా రద్దు చేశారు. అనంతరం బెంగళూరులోని ఓ వ్యక్తి అమెజాన్ నుంచి ఎక్స్బాక్స్ కంట్రోలర్ను ఆర్డర్ చేయగా పార్సిల్ బాక్స్లో చిన్న తాచుపాము ఉండటం చూసి ఒక్కసారిగా కస్టమర్ భయాందోళనకు గురయ్యాడు.